జై telangana. ఇవాళ బోత్ నియోజకవర్గం తలమడుగు మండలం రుయ్యాడ గ్రామంలో ఉన్నాం. telangana జాగృతి జనం బాటలో భాగంగా ఆదిలాబాద్ జిల్లాలో పర్యటిస్తూ ఉన్నాం. మరి ఆదిలాబాద్ జిల్లాకి ఎంటర్ అయిన తర్వాత చాలా తెలిసినటువంటి ఒక దుర్వార్త, ఒక యువ రైతు, చాలా తన ముందు జీవితం ఉన్నటువంటి రైతు, మరి పత్తి పండించి పత్తికి ఎటువంటి లాభం ఈ సంవత్సరం అయ్యే పరిస్థితి లేదు, చాలా నష్టం జరుగుతున్నది. మరి ఇంత వాన పడ్డది, దాదాపు 4-5 లక్షల అప్పు మీద పడ్డది. 6 ఎకరాలు కౌలుకు తీసుకున్నటువంటి రైతు అతను. మరి ఆ రైతుని, రైతు కుటుంబాన్ని సందర్శించి ఇప్పుడే పరామర్శించి రావడం జరిగింది. వాళ్ళ కుటుంబం అంతా కూడా ముక్త కంఠంతో ఒకటే చెప్తా ఉన్నారు, ఇది కేవలం ప్రభుత్వం చేసినటువంటి హత్య తప్పితే ఇంకోటి కాదు. ఎందుకంటే కనీసం టైంకు యూరియా ఇచ్చుడు లేదు, పోనీ యూరియా రాలేదు, మంచికో చెడుకో ఏదో చేసి పత్తేసుకున్నాం అనేటటువంటి దశలో ప్రకృతి వైపరీత్యం, వానలు పడ్డాయి. మరి వానలు పడ్డప్పుడు కనీసం ప్రభుత్వం కొంత మానవత్వం ప్రదర్శించి మరి మాయిశ్చర్ కంటెంట్ 8, 12 ఇట్లా లెక్కలు పెట్టుడు కాదు, తడిచినా ఏమైనా మొలకలెత్తినా మేము కొంటామంటే రైతుకు ధీమా ఉంటుంది. ఇదివరకు అట్లా అన్నం, ఇదివరకు అట్లా కొన్నాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఆ ధీమా ఇస్తలేదు రైతుకి. ఆ ధీమా ఇస్తే మనిషి బతకొచ్చు, ఇవాళ కాకపోతే రేపు అమ్ముడు పోతుంది కదా, 2 పైసలు వస్తాయి కదా, అప్పు తీర్చొచ్చు అని అనుకోవచ్చు. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేక ప్రభుత్వం వాళ్ళలో ఆ విశ్వాసం కల్పించక ఇవాళ ఒక యువ రైతు మరి ఆత్మహత్య చేసుకోవడం అన్నది చాలా దారుణం. మరి ఆ పరిస్థితి ఇంకా ఎవరికి రాకూడదు telanganaలో అని ప్రభుత్వం భావిస్తే ఖచ్చితంగా ఒక ధీమా ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి ప్రకటన చేయాలి. అది వరి కావచ్చు, మక్క కావచ్చు, పత్తి కావచ్చు, ఏదైనా సరే తడిసినా మొలకలెత్తినా బూజు పట్టినా మేము కొంటామని ప్రభుత్వం చెప్తే ధీమాగా రైతు వ్యవసాయం చేసుకోగలుగుతాడు. ఇవాళ ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క వ్యాపారవేత్తకి ఒక చిన్న టూత్ పేస్ట్ తయారు చేసేటోడైనా, ఒక చిన్న సూది తయారు చేసేటోళ్ళైనా మరి నేను దీన్ని 10 పైసలకు అమ్ముకుంటా అని చెప్పుకునే పరిస్థితి ఉంది. రైతుకు మాత్రం ఆ స్వతంత్రం లేదు. ఎంత కష్టపడి పంట పండించినా కూడా ఖచ్చితంగా రైతు ప్రభుత్వం చెప్పిన ధరకే అమ్మాలి, లేదంటే దళారుల చేతిలో పోసి రావాలి పంట. ఆ పరిస్థితి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తున్నది. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇక్కడికి వచ్చిన రుయ్యాడలో మొత్తం గ్రామం గ్రామం అంతా కూడా పత్తి పండించేటటువంటి గ్రామం. ఆదిలాబాద్ జిల్లా మొత్తానికి పెద్ద ఎత్తున ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 13 లక్షల ఎకరాల పైచిలుకు పత్తి పండుతుంది. కాబట్టి ప్రభుత్వం ముందుకొచ్చి ఖచ్చితంగా పత్తి రైతులను ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై telangana, జై telangana. రైతు ఇవాళ రాజ్యం వెళ్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులందరికీ మాట ఇచ్చి మరి ఎట్టి పరిస్థితుల్లో మేము ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ఆ జాబ్ క్యాలెండర్ కి తగ్గట్టుగా నిరంతరం నోటిఫికేషన్లు వస్తాయి, ఆగకుండా వచ్చే నోటిఫికేషన్లు మీరు ప్రిపేర్ కావాలని చెప్పి అనేకమైనటువంటి మాటలు చెప్పి వాగ్దానాలు చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చారు.
గుంతలాంగ్ ఇట్లా వీడియోస్ అన్న
అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు, వాటికి సంబంధించిన పరీక్షలు, అందులో వచ్చినటువంటి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చుకోవడం తప్పితే కొత్తగా ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ కూడా ఈ ప్రభుత్వం నుండి రానటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇవాళ ఆదిలాబాద్ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఆదిలాబాద్ లో ఉన్నటువంటి ప్రభుత్వ లైబ్రరీకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అనేక మంది నిరుద్యోగులు, యువతీ యువకులందరూ కూడా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు, ఫార్మసీ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు, గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు. కాకపోతే వాళ్ళందరికీ కూడా ఒక కన్ఫ్యూజన్, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, వచ్చేటటువంటి నోటిఫికేషన్ కి ఎంతసేపు వెయిట్ చేయాలి, ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, ఏమి అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఏదైతే అనిశ్చితి ఉందని చెప్పి విద్యార్థులందరినీ మభ్యపెట్టి మీరు అధికారంలోకి వచ్చారో, మీరు వచ్చిన తర్వాత కూడా అధికారంలో అదే అనిశ్చితి కొనసాగుతా ఉంది. నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, తక్షణమే జాబ్ క్యాలెండర్ ఇవ్వండి. ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదో పండగల క్యాలెండర్ లా కాకుండా ఒక సీరియస్ క్యాలెండర్ లా మీరు ఇచ్చిన డేట్స్ కి నిలబడి ఫిక్స్ అయ్యి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విధంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నాను. మరొక మాట, మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్స్ మీరు చేసినప్పుడు అనేకమైన తప్పులు, తెలుగు మీడియంలో రాసే విద్యార్థులకు, ఉర్దూ మీడియంలో రాసే విద్యార్థులకు అనేకమైనటువంటి ఇబ్బందులు జరిగినాయి. క్వశ్చన్స్ లో తప్పులున్నాయి, ఆన్సర్ షీట్స్ లో తప్పున్నాయి, దిద్దే విధానంలో తప్పు ఉన్నది, చాలా బీభత్సమైన మిస్టేక్స్ చేశారు మొన్న. అట్లా కాకుండా మంచిగా క్వాలిటీ ఎగ్జామ్స్ పెట్టండి, కరెక్ట్ గా నిర్వహించండి. ప్రతిపక్షాలన్నీ కూడా మీకు మద్దతు ఇస్తాయి. మీరు విద్యార్థుల పక్షాన ఉండండి, నిరుద్యోగుల పక్షాన ఉండండి. మేము కూడా అందరం కూడా సహకరించి ఎగ్జామ్స్ మంచిగా అయ్యేటట్టు చేద్దాం. ఎండ్ ఆఫ్ the day ఇవాళ లైబ్రరీలో చూస్తే మరి అనేక మంది పిల్లలు చదువుకుంటున్నారు, వేరే వేరే మండలాల నుంచి కూడా వచ్చి చదువుకుంటున్నారు. కానీ వారికి ఇక్కడ ఫుడ్ తినే ఫెసిలిటీ కూడా లేదు. మేము ఇదివరకు మా నిజామాబాద్ లైబ్రరీలో ఒక 5 నుంచి 6 సంవత్సరాలు మధ్యాహ్నం పిల్లలకు లంచ్ ప్రొవైడ్ చేసినాం. బాజాబ్తాగా లైబ్రరీలోనే ఒక ప్లేస్ తీసుకొని మా జాగృతి నుండి ప్రొవైడ్ చేసినాం అప్పుడు. కానీ ఇక్కడ మరి నా ఒక్కదాని కోసం కాదు, ఒక్క నిజామాబాద్ కోసం కాదు, మొత్తం Telangana లో ఉన్న 33 జిల్లాల్లో ఉన్న లైబ్రరీలో చదువుకునే యువతి యువకుల కోసం ప్రభుత్వమే mid day meals programme start చేయాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే దీనివల్ల మండలాల నుంచి వచ్చేటటువంటి స్టూడెంట్స్ కి, ఇక్కడ ఉండి చదువుకునే స్టూడెంట్స్ కి మంచి ఫెసిలిటీ అవుతుంది. అట్ the same time ఇప్పుడు ఉన్నటువంటి లైబ్రరీస్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చూసి వచ్చినాం, కరెంటు పోతే గంటలు గంటలు వస్తలేదు ఇప్పుడు కరెంటు, దాంతో చదువుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవన్నీ అంశాలు దయచేసి దృష్టిలో పెట్టుకొని లైబ్రరీ ఎవరైతే ఇక్కడ మరి ఇప్పుడు చైర్మన్ ఎవరున్నారో నాకు ఐడియా లేదు, కానీ ఎవరు ఎవరున్నారో తెలియదు. కనీసం పిల్లల కోసం ఇక్కడ ఇన్వర్టర్ అన్న జనరేటర్ అన్న ఒకటి పెట్టండి. కరెంటు పోయిన సందర్భంలో కూడా టైం వేస్ట్ కాకుండా వాళ్ళు చదువుకునే అవకాశం ఉంటుందని చైర్మన్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా. బట్ అల్టిమేట్ గా ముఖ్యమంత్రి గారిని నేను కోరేది ఒకటే, నిరుద్యోగ యువతులను యువకులను నమ్మించి మీరు అధికారంలోకి వచ్చిర్రు. మీరు ముందు చేయాల్సిన పని ఏదన్నా ఉందా అంటే వాళ్ళకు నోటిఫికేషన్ ఇవ్వండి, ఇచ్చిన నోటిఫికేషన్ నిలబెట్టుకోండి, క్వాలిటీ ఎగ్జామ్ కండక్ట్ చేయండి, లైబ్రరీస్ లో ఫెసిలిటీస్ మంచి చేయండి. Thank you. జై telangana, జై telangana.